ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. వైసీపీ లక్ష్యంగా కూటమి నేతలు కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నారు. కూటమికి కౌంటర్గా జగన్ ప్రజల్లోకి వెళ్లాలని డిసైడ్ అయ్యారు. ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉందని జగన్ చెబుతున్నారు. జగన్ పరామర్శల వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జగన్ పర్యటనలపైన ఆంక్షలు విధిస్తున్నారు. కాగా ఇప్పుడు చిత్తూరు జిల్లాలో జగన్ పర్యటన వేళ ఆసక్తికర నిర్ణయాలు జరుగుతున్నాయి. మరి జగన్ ఏం చేయబోతున్నారన్నదే కీలకంగా మారుతోంది. మాజీ ముఖ్యమంత్రి జగన్ పరామర్శల యాత్రలు వివాదాస్పదం అవుతున్నాయి. పల్నాడు పర్యటన వేళ చోటు చేసుకున్న పరిణామాలతో పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. అనుమతి ఇవ్వటంపైన ఆచితూచి స్పందిస్తోంది. జగన్ చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో మామిడి రైతులను పరామర్శించేందుకు వస్తున్నారని పదివేల మందికి అనుమతి ఇవ్వాలని వైసీపీ నేతలు జిల్లా పోలీసు అధికారులను కోరారు. దీంతో బంగారుపాలెం మండలం మొగిలి వెంకటగిరి సమీపంలో తగ్గువారిపల్లి దగ్గర జగన్ హెలీప్యాడ్కు పోలీసుల నుంచి అనుమతి లభించింది. దీంతో జగన్కు భారీ ఊరట లభించింది. ఇదే సమయంలో జ జన సమీకరణపైన పోలీసులు అనుమతి కోరగా పోలీసులు షరతులతో వైసీపీ నేతల వినతులపై స్పందించారు. గతంలో చోటు చేసుకున్న పరిణామాలతో జగన్ పర్యటనలపైన పోలీసులు ఆంక్షలు విధిస్తున్నారు. నెల్లూరు పర్యటనలోనూ హెలికాప్టర్ అనుమతి సమస్యతో జగన్ పర్యటన వాయిదా వేసుకున్నారు. హెలికాప్టర్ అనుమతి కోసం వైసీపీ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. కాగా మామిడి రైతులను పరామర్శ వేళ మార్కెట్ యార్డులో ఉన్న పరిస్థితి దృష్టిలో కొద్దిమందినే అనుమతించాలని పోలీసులు నిర్ణయించారు. ఈ మేరకు వైసీపీ నేతలకు స్పష్టత ఇచ్చారు. జగన్ను అనుమతి ఇచ్చిన హెలిప్యాడ్ వద్దకు ముప్పై మందికి అనుమతి ఇవ్వగా మార్కెట్ యార్డ్ వద్ద పరామర్శ వేళ ఐదు వందల మందికి అనుమతి ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇదే విధంగా జగన్ పర్యటన సమయంలో ఎలాంటి ర్యాలీలు, రోడ్ షోలు చేయొద్దని పోలీసు అధికారులు స్పష్టం చేశారు. ఈ మధ్యాహ్నం బెంగళూరు నుంచి ఇడుపులపాయకు చేరుకుని కొద్దిసేపు కొద్దిసేపట్లో వైఎస్ఆర్ జయంతి వేళ నివాళులర్పిస్తారు. అటు నుంచి పులివెందుల వెళ్తారు. పార్టీ నేతలు స్థానికులతో సమావేశమవుతారు. ఆ తర్వాత జగన్ బెంగళూరు వెళ్లనున్నారు. తిరిగి తొమ్మిదవ తేదీ బెంగళూరు నుంచి రోడ్డు మార్గంలో కోలారు, మొగబాగేలు, ఏపీ బోర్డర్ గుండ్రాజుపల్లి, నాలుగు రోడ్ల బైపాస్, పలమనేరు మీదుగా బంగారుపాలెంకు చేరుకుంటారు. ఇక ఇప్పుడు పోలీసులు ఆంక్షలు, షరతుల వేళ జగన్ పర్యటన ఏ విధంగా సాగుతుంది అనేది రాజకీయంగా ఆసక్తికరంగా మారుతోంది.